తేజారాణి తిరునగరి రచనలకు స్వాగతం, సుస్వాగతం.
అమ్మాయిల జీవితాలతో ఆడుకునే మృగాళ్లకు తేజారాణి తిరునగరి వైరస్ పనిష్మెంట్ కథ మొదటి భాగం.
సాహసం అంటే మొసలి నోట్లో తలా పెట్టడం కాదు, పాములతో సహవాసం చేయడం కాదు, పులితో బోనులో ఉండడం కాదు, మృగాళ్లను వెంటాడి వేటాడి వేటువేయడం. నా డైరీలో చివరి పేజీ తృస్తం. ఆ దీవిలోకి ప్రవేశించడానికి ఇంకా 15 నిమిషాల వ్యవధి ఉంది. బోటులో నిలబడి ఆకాశం వంక చూస్తుందామె. తుఫాన్ హెచ్చరిక లేకపోయినా సునామీ ముంచుకొస్తుందన్నంత భయానక వాతావరణం. ఆ బోటులో ఓ మూలన 8 మంది మగవాళ్లున్నారు. వాళ్లంతా కాళ్ళు చేతులు కట్టివేయబడి ఉన్నారు. 18 ఏళ్ల వయసు నుంచి 68 ఏళ్ల వయసుల వరకు ఉన్నారు. వాళ్ళో నూనుగు మీసాలు కూడా రాని కుర్రాడు, డబ్బుతో తెగబలిసిన వాళ్లు, పోలీస్ అధికారి కొడుకు, మంత్రి తనయుడు, గుండా పుత్రరత్నం, మాఫియా కుడిభుజం ఉన్నారు. ఆడవాళ్ల మీద యాసిడ్ దాడులు చేసిన వాళ్లు, పాశవికంగా అమ్మాయిల మీద లైంగిక దాడి చేసిన వాళ్లు, నిర్భయ హంతకులు ఉన్నారు. బెయిల్ మీద కొందరు, అండదండలతో మరికొందరు, అండర్గ్రౌండ్లో ఉన్నవాళ్లు ఉన్నారు. వాళ్లల్లో మొదటిసారి ప్రాణభయం కనిపిస్తుంది. ప్రాణభయం కన్నా ఇంకేదో భయం. తాము ప్రాణాలతోనే ఉంటామా లేదా? ఆ లేదా ఏమిటో కూడా అర్థం కావడం లేదు. 25 ఏళ్ల వయసున్న ఆమె jeans pant, round neck T shirt వేసుకుంది. పైన ఆకాశంలో మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. ఏ క్షణమైనా వర్షం కుంభవృష్టిగా మారుతుందన్న బలమైన భయంకరమైన హెచ్చరిక కనిపిస్తోంది. మేడం, మనం ఎంత త్వరగా దీవిలోకి వెళ్లి వెనక్కొస్తే అంత మంచిది. ఈ వాతావరణంలో మనం ప్రయాణించలేం. అలా అని ఆ దీవిలో మనం ఎక్కువసేపు ఉండడం కూడా శ్రేయస్కరం కాదు, బోటును నడిపిస్తున్నతను చెప్పాడు. ఓకే, ఒకవేళ అంతలా అయితే నువ్వెళ్ళిపో, నేనుంటాను. రేపు వాతావరణం అనుకూలించాక నన్ను తీసుకువెళ్ళు, ఆమె దృఢంగా చెప్పింది. మీరా ఒంటరిగా ఈ దీవిలో ఉండటం చాలా ప్రమాదకరం. క్రూరమృగాలు కాదు, నరమాంస భక్షకులు కూడా ఈ దీవిలో ఉంటారు. అందుకే ఈ దీవి వైపు రావద్దని చెప్పాను. ఇటువైపు బోట్లు కూడా రావు. దీన్ని ప్రమాదకరమైన దీవిగా ప్రకటించిన విషయం మీకు తెలుసు కదా మేడం. చాలా ప్రమాదకరమైన దీవి ఇది, అతను చెప్పాడు. అందుకే ఈ దీవిలోకి వద్దామన్నాను. ప్రమాదాలతో ఆట నాకు వేటలాంటిది. క్రూర మృగాలు వేటాడడం కన్నా క్రూరమైన మనస్తత్వమున్న క్రూరమైన మృగాళ్లను వేటాడడం, అలాంటి సాహసం చేయడమే నా లక్ష్యం అంది నవ్వుతూ. ఆమె నవ్వులో ఎన్నో భావాలు. కసి, కోపం, ద్వేషం, పగ, ప్రతీకారం అన్నీ ఒకే అర్థంలో వచ్చే నానార్థాలుగా కనిపిస్తున్నాయి.
మరో కొద్దిసేపటిలో ఆ బోటు ప్రమాదకరమైన ఆ దీవిలోకి ప్రవేశిస్తుంది. మొదటిసారిగా ఆ దీవి విస్తుపోయే సంఘటన జరగనుందని ఎవ్వరూ ఆ క్షణం ఊహించలేరు. ప్రమాదకరమైన ఆ దీవిలో ప్రమాదమే భయపడే ఓ సంఘటన జరగనుంది. ఒక ప్రయోగానికి వేదిక కానుంది. ఆమె ఎర్విక్ సైంటిస్ట్. విశ్వమానవాళి ఆరోగ్యం కోసం ఎన్నో మందులను కనిపెట్టిన ఆమె తొలిసారి ఒక వైరస్ను కనిపెట్టింది. ఆ వైరస్ను ప్రయోగించబోతోంది. అతి ప్రమాదకరమైన ఆ వైరస్ పేరు పనిష్మెంట్. వైరస్ పనిష్మెంట్. ఈ వైరస్ను ఆమె కనిపెట్టడానికి కారణమైన ఒక ఘోర సంఘటన, ఈ వైరస్ ప్రయోగించటానికి ప్రేరేపించిన దుస్సంఘటన తెలుసుకోవాలంటే మనం కొన్ని రోజుల వెనక్కి వెళ్లాల్సిందే.
ఆమె గతంలో ఏమి జరిగింది? ఒక సైంటిస్ట్ అయిన ఆమె ఇలా ఎందుకు మారావలసి వచ్చింది? తెలుసుకోవాలని ఉందా? నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కావద్దంటే లైక్ మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.